ఈరోజు డిప్యూటీ మేయర్ ఎలక్షన్ గురించి మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఈ వీడియో రిలీజ్ చేయాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని ముఖ్య అంశాలు మన ఊరి ప్రజల కోసం చెప్పాలని ఆయన చేసిన వీడియో చూసిన తర్వాత నాకు అనిపిస్తూ ఉంది. ఆయన ఏదో చెప్పాడు, అరాచకం విధ్వంసం చేస్తున్నారు వాళ్ళ కార్పొరేటర్ వాళ్ళ డిప్యూటీ మేయర్ క్యాండిడేట్ని అనేసి ఇవాళ ఏదో ఆయన కొంచెం ఆవేశంగా మాట్లాడారు. అరాచకాలు విధ్వంసాలు అనేది లాస్ట్ 5 years మీరు చేశారు. అటువంటిది మీ నోట్లో నుంచి అటువంటి పదాలు వస్తూ ఉంటే వినటానికే అసహ్యంగా ఉంది మాకు, నవ్వు వస్తూ ఉంది మాకు. ఈ ఊరి ప్రజలను ఏమైనా మీరు ఏమైనా తక్కువ అంచనా వేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు, తక్కువగా అనుకుంటున్నారా నాకైతే అర్థం కాని విషయం. లాస్ట్ 5 సంవత్సరాల్లో 4 ఎలక్షన్ జరిగాయి. 4 ఎలక్షన్లో మీరందరూ ఎలక్షన్ ఎలా చేశారో, ఎంత అరాచకం చేశారో, ఎంత విధ్వంసం చేశారో ఈ ఊరి ప్రజలందరూ చూశారు, బాగా గమనించారు. దానికి నిదర్శనమే మొన్న మీ ఓటమి. ఎంత దారుణమైన ఓటమి అనేది ఇంతవరకు తిరుపతి చరిత్రలో లేనంత దారుణమైన ఓటమిని మీరు పొందడం చూసిన తర్వాత కూడా మళ్ళా మీరు ఇటువంటి వీడియో రిలీజ్ చేయడం చాలా బాధగా ఉంది, వినటానికే అసహ్యంగా ఉంది మాకే. అలాగే మీరు ఇంకోటి చెప్పారు మా ముఖ్యమంత్రి గారి గురించి, నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తెలియకుండా జరుగుతూ ఉందని. మాది చాలా సిస్టమాటిక్ పార్టీ, క్రమశిక్షణతో ఉండే కార్యకర్తలు, మా అధినేత ఆదేశానుసారం నడుచుకునే కార్యకర్తలం, నాయకులైనా కార్యకర్తలైనా కూడా ఆయన్ని మించి ఆయనకు తెలియకుండా ఏది చెయ్యం, చేసే అలవాటు మాకు లేదు. కాబట్టే ఇప్పటికీ రూలింగ్కి వచ్చి 7 సంవత్సరాలైనా 7 నెలలైనా కూడా ఆయన మాటకి కట్టుబడే ఆయన ఒకటే చెప్తాడు, వాళ్ళు చేసిన దాని మీద ఎంక్వైరీలు జరుగుతాయి, ఎంక్వైరీలో తప్పని చేస్తే వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడాలో అటువంటివి పడతాయి, మీరు ఎటువంటి దుశ్చర్యలకి పాల్పడద్దనేసి ఆ రోజు మాకు చెప్పడం వల్లనే ఈరోజు కూడా మేము ఇట్లాగే ఉంటున్నాం. ఈ డిప్యూటీ మేయర్ ఎలక్షను గురించి కొంచెం చెప్పాలా. మీరేదన్నారు 5 మంది ఉన్నారు వాళ్ళ పక్క, మిగతా మొత్తం మా పక్కనే ఉన్నారు అని. ఓకే రైట్, 5 మందే మా పక్క ఉండొచ్చు. కానీ మీకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. ఎలక్షన్ అయిన ఒక నెల లోపలే మా చంద్రబాబు గారి పాలన చూసి, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి మీ కార్పొరేటర్లు మెచ్చుకొని మా నాయకుల దగ్గరికి ఎంతమంది మొత్తం మీ కార్పొరేటర్లు వచ్చి మా పార్టీలో చేరుతా అనేసి వెంటబడ్డారో, వెనక తిరిగారో మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. మొత్తం మేము కానీ అప్పుడు డోర్లు ఓపెన్ చేస్తుంటే టోటల్ నువ్వు నీ కొడుకు తప్ప మిగతా అందరూ ఇక్కడ వచ్చి ఉండేవాళ్ళు. కానీ మేము మా అధినేత ఆదేశాలు రాలేదు కాబట్టే డోర్లు తెరవలేదు. ఇప్పుడు కొంతమంది మీ పార్టీలో మీరు చేసిన అరాచకాలు, 5 సంవత్సరాల్లో మీరు చేసిన అరాచకాల్లో కొంతమంది కార్పొరేటర్లను పెట్టుకొని మీరు ఎంత చేశారో, ఎంత దుశ్చర్యలు చేశారో, ఎలక్షన్లో కార్డులు ప్రింటింగ్లు కానించి, టీడీఆర్ బాండ్లు కానించి మీరు చేసిన అరాచకాలు అన్నీ చూసి మీ కార్పొరేటర్లే అది నచ్చక కొంతమంది మా దగ్గరికి వచ్చేస్తున్నారు. మీకు అంత నమ్మకం ఉంటే, మీరు అంతమందిని పెట్టుకొని మీరు అంత ఇదిగా ఉండగలిగితే, కార్పొరేటర్లకు మీరు డబ్బులు ఇచ్చేది దేనికి, క్యాంపులు మెయింటైన్ చేసేది దేనికి, అంత అవసరమా మీకు? నిజంగా మీ కార్పొరేటర్లు మీకు మంచివాళ్ళు అయితే, మీ మీద నమ్మకమే ఉండేవాళ్ళు అయితే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మా పార్టీలో అటువంటి ఎప్పుడూ లేదు. మేము డబ్బులు ఇచ్చే రకం కాదు, బెదిరించాల్సిన అవసరం కూడా మాకు లేదు. మా అభివృద్ధిని, మా నాయకత్వాన్ని, మా అధినేత చేస్తున్న కృషి, అభివృద్ధి చూసి వాలంటరీగా వాళ్ళకే వాళ్ళు వచ్చిన వాళ్ళే కానీ ఏ రోజు కూడా మేము వాళ్ళని రమ్మని పిలవలేదు, పిలవాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఈరోజు చెప్పినా కూడా ఈరోజు మేము స్వాగతిస్తున్నామని అంటే మీ క్యాంపులో ఉండే వాళ్ళలో ఒక్క కొంతమంది తప్ప మిగతా అందరూ వచ్చి వాలిపోవడానికి రెడీగా ఉన్నారు. అది మీకు అర్థమై ఉంటుంది కాబట్టే భయపడి తీసుకెళ్లి క్యాంపులు పెట్టుకున్నారు. అటువంటి మీరు కూడా మా గురించి మాట్లాడతారు, మేమేదో విధ్వంసాలు చేస్తాం, మేమేదో అరాచకాలు చేస్తాం, ఆ ఫ్యామిలీ మీద పోతామనేసి. అటువంటిది ఎప్పుడు తిరుపతి హిస్టరీలో మాకు లేదు. లాస్ట్ 5 ఇయర్స్లో అది చేసింది మీరు, మీరు నేర్పించారు. మీరు చేసిన పనుల వల్లనే, మీరు చేసిన అరాచకం వల్లనే 2019లో కూడా మీకు గుర్తుందో గుర్తులేదో, రాష్ట్రమంతా కూడా జగన్ పాలన వచ్చినా కూడా మీరు ఓడిపోయారు, ఓడి గెలిచారు మీరు. అబద్ధం ఆ కసి పెట్టుకొని తిరుపతి ప్రజలు ఓటు వేయలేదని ఈ ఊరి ప్రజల మీద మీరు ఈ 5 సంవత్సరాలు కక్ష తెచ్చుకున్నారు. ఆ కక్షకి తీర్పే మొన్న జరిగిన ఎలక్షన్. ఎందుకంటే తిరుపతి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా అంత మెజార్టీ ఇవ్వని ఈ ఊరి ప్రజలు మీరు కక్ష కట్టుకొని వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్లే అటువంటి తీర్పు ఇచ్చారు. ఇంకైనా మారండి మీరు, ఇంకైనా నేర్చుకోండి. మనం ఉంటున్న ఈ ఊర్లో ఈ ఊరి ప్రజలు మనవాళ్ళు, ఈ ఊరి ప్రజలు మన బాగు కోరుతారు, వాళ్ళ బాగు కొడితేనే వాళ్ళు మనకు బాగుంటారని చెప్పేసి మీరు అర్థం చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. 2 సార్లు మీకు అధికారం ఇచ్చారు. ఆ అధికారాన్ని ఎంత దుర్వినియోగం చేశారో మీకే తెలుసు ఆ విషయం. ఆ విషయం నేను చెప్పక్కర్లే, తిరుపతిలో చిన్న పిల్లని అడిగినా చెప్తాడు మీరు చేసిన విధ్వంసం ఏంటో, అరాచకం ఏంటో. కానీ ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు.